ఏం చేస్తున్నావు?
హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మా బాబుకి స్కూల్ నుంచి వచ్చాక ఆకలేస్తుంది ఆకలేస్తుంది అంటున్నాడు. ఏమన్నా స్నాక్స్ చేయమ్మా అన్నాడు. అందుకనేసి ఇదిగోండి ఆలుగడ్డ బ్రెడ్తో సింపుల్గా చిన్న స్నాక్స్ తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి దీనికి కావాల్సినవి రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి ముక్కలు చిన్న ముక్కలు కింద కట్ చేశానండి. ఎందుకంటే ఇవి పంటి కింద తగిలితే అబ్బా ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది కొత్తిమీర, కరివేపాకు, ఒక నాలుగైదు పుదీనా ఆకులండి. ఎక్కువ ప్రాసెస్ కాదు, సింపుల్గా అన్నమాట. ఓకేనండి, తయారయ్యే విధానం చూద్దాం. ఇవిగోండి ఉల్లిపాయ బంగాళదుంపలు ఇలా ఉడకబెట్టాను, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఉడకబెట్టేసి ఇదిగోండి ఇలా పైది తొక్క తీసేసుకుందాము. తొక్కంతా తీసేసి దీన్ని మ్యాష్ చేద్దాము. మ్యాష్ చేసుకున్నాక అప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి కళాయి పెట్టి కళాయిలో కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదండి, కొంచెం. ఇదిగోండి జీలకర్ర వేసాను ఆయిల్లోని. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందామండి. ఆనియన్స్ వేసి కొంచెం వేపుకుందామండి. ఇదిగోండి ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొంచెం, ఎంత ఎక్కువ వద్దు, ఎంత పడుతుందో అంత చూసి. తర్వాత ఇందులో కొంచెం లైట్గా పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. అదిగోండి ఉల్లిపాయలు వేగినాయి. ఇందులోనే పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు వేసేస్తున్నానండి. వేసుకొని మళ్ళీ కలుపుకుందాం, కాసేపు వేపుకుందాము. బ్రెడ్లోకి మాట అండి ఇది చాలా బాగుంటుందండి, సింపుల్గా తొందరగా అయిపోతుంది. ఒకటికి రెండు మూడు తింటారన్నమాట ఎక్స్ట్రా బ్రెడ్. అదిగోండి అవన్నీ వేగినాయి కదా. ఇప్పుడు ఇందులోని బంగాళదుంప లైట్గా మ్యాష్ చేశాను. అంటే మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం కొంచెం ముక్కలు ఉండాలి అక్కడక్కడ. ఇందులో వేసేద్దాం. ఇదిగోండి ఇందులో కొంచెం లైట్గా కారం వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదు దీనికి, కొంచెం. ఇదిగోండి ఇందులో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసుకున్నాక బాగా కలుపుదాం దీన్ని. ఎక్కువ టైం ఏం అవద్దండి ఆలుగడ్డ వేసాక, ఎందుకంటే ముందే ఉడికినాయి కదా బంగాళదుంపలు.
ఇదిగోండి అయిపోయింది. ఇది ఆపేసుకుందాము. ఇది ఆపేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి అది దింపేసాం కదా. ఇప్పుడు దోశలు వేసే పానా పట్టి ఇదిగోండి బ్రెడ్ ఫ్రెష్గా ఉంది. ఈరోజే పట్టుకొచ్చారండి మా వారు. అక్కడ బేకరీ కూడా ఉంటే అక్కడ నుంచి తీసుకొచ్చారండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది, ఎప్పటికప్పుడు చేసినమాట అండి. ఇవైతే చాలా బాగుంటాయండి. ఇలా వేడి చేసుకుందాము, కొంచెం లైట్గా, ఎక్కువ కాకుండా. ఇదిగోండి ఒక పక్కన కాలింది, మళ్ళీ రెండో పక్కన తిప్పాను దీన్ని. మరీ ఎక్కువ అవసరం లేదండి, లైట్గా చాలు. మళ్ళీ దీన్ని రెండోసారి కూడా మళ్ళీ పెనం మీదకి వస్తుంది పాపం ఇది, అందుకని. ఇదిగోండి బ్రెడ్ మొత్తం ఇలా కాల్చుకున్నాను. ఒక పక్క బాగా కాలాలి, ఒక పక్కకు లైట్గా. ఇదిగోండి కాలింది వైపు ఉంది కదా, ఇందులో ఇదిగోండి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ఉంది కదండి, ఇది మొత్తం ఇలా చేద్దాం బ్రెడ్కి మొత్తం పట్టేటట్టు. దీని మీద కొంచెం బటరు. ఇదిగోండి చాలా బాగుంటుందండి స్నాక్స్ అయితే, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇందులో రెండు ఆనియన్స్, ఒక టమాటా. మళ్ళీ దీని మీద ఇదిగోండి కాలిన వైపు ఉంది కదా, ఇది ఇలా పెట్టేసేసి మొత్తం ఇలా చేయాలి. అన్నీ అలా చేసుకుందాము. మనకి అంటే ఎన్ని కావాలి అన్నీ. మా ఇంట్లో అయితే బాగా ఇష్టంగా తింటారండి ఇది. మా బాబుకి అయితే చాలా ఇష్టం, అడిగి మరీ చేయించుకుంటాడు ఇది. ఇదిగోండి బ్రెడ్ మొత్తం తయారు చేసేసాను ఇలాగా. ఎన్ని వచ్చాయంటే ఒక ఎనిమిది తొమ్మిది వచ్చినాయా? ఎన్ని వచ్చినాయండి?
ఎనిమిది అనుకుంటా.
వచ్చినాయి. ఇప్పుడు మళ్ళా దీని మీద ఇదిగోండి మళ్ళీ గ్యాస్ వెలిగించి దోశల పానా పెట్టాను. ఇది కొంచెం హీట్ అయ్యాక ఇదిగోండి కళాయి బాగా వేడెక్కిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం బటర్ వేస్తున్నాను నేను. బటర్ వేసి ఇదిగోండి మొత్తం కళాయి అంతా చేద్దాం.
తినరా. నీకు నీ చేయి అవుతుంది, నాకేమైంది?
ఇదిగోండి ఒక్కొక్కటి పెట్టి మళ్ళీ కాల్చుకుందాం దీన్ని.
ఏం కావాలి?
అది చిన్న మంట మీద కాలనిద్దామండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే అదిరిపోద్ది.
ఏమొద్దు.
మీరు ట్రై చేయండి తప్పకుండా. ఇదిగోండి ఒక పక్కన కాలింది, రెండో వైపు ఇలా జాగ్రత్తగా తిప్పుకోవాలి దీన్ని. ఇదిగోండి చూడండి ఎంత బాగా కాలిందో. ఇలాగే అన్నీ కూడా ఇలాగే కాల్చుకోవాలి.
మంచి క్రిస్పీగా.
అగో మా బాబు పక్క నుంచి కూర చేస్తున్నారు చూసారా నాకు. ఇదిగోండి ఇది మొత్తం కాలింది. ఇది ఇలా పెట్టి దీని మీద ఇదిగోండి కచప్, టమాటా కచప్ కొంచెం అటు ఇటుగా రాసుకొని మా బాబుకి ఇస్తాను, టేస్ట్ చెప్తాడు. ఆగండి.
రెడీ అయ్యారండి తినడానికి.
కూర్చున్నాను.
ఎలా ఉంది చెప్పండి.
ఇదైతే సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో కన్నా నచ్చితే please like, share, comment and subscribe.
చూడండి, మర్చిపోకండి. ఇది అయితే చాలా అంటే చాలా బాగుంది మాకు, నాకు నేను చెప్పలేను. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. Bye friends.